మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది Suman టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. బీసీ హక్కుల పోరాట సమితి పెద్దలకు, కార్యవర్గ సభ్యులకు అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 16-17 సంవత్సరాలుగా ఒక బీసీ కుటుంబాల కోసం అందరూ కలిసి పనిచేస్తూ ఇన్ని సంవత్సరాలుగా బీసీల మనుగడ కోసం ప్రతి ఒక్కరూ అడుగులో అడుగు వేసుకుంటూ నాతో ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తులకు అందరికీ కూడా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఈ రోజున ప్రధాన అంశం ఏదంటే, మదనపల్లి జిల్లా సాధనలో మేము పెద్దన్న పాత్ర పోషించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అన్ని తాలూకాల్లో మా మనుషులు జిల్లా సాధనలో పాల్గొన్నారు. అన్ని నియోజకవర్గాల్లో కూడా బీసీ హక్కుల పోరాట సమితి పాత్ర పోషించింది. ఈ రోజున మదనపల్లి జిల్లా సాధనలో ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్ the same time గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్ ముందు ఎన్డీఏ కూటమికి మేము మద్దతు ఇచ్చిన కారణంగా ఆ రోజు చెప్పిన విధంగా జిల్లాను ప్రకటించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో బీసీలకు చట్టసభల్లో 50% రిజర్వేషన్ అనేటువంటిది ఆనాడు మాకు ఎన్డీఏ కూటమి బీజేపీ నాయకత్వం కూడా దానికి మద్దతు ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున మా పూలే గారి వర్ధంతి సందర్భంగా మేము 50% రిజర్వేషన్ బీసీలకు చట్టసభల్లో కావాలన్నటువంటి ప్రతిపాదనపై తొందరలో 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ వినతి పత్రాలు ఇవ్వబోతున్నాం. అది ఒక పెద్ద కార్యక్రమంగా మా బీసీ హక్కుల పోరాట సమితి నుండి మేము చేయాలి అనుకోవడం మా తీర్మానంలో జరిగింది. దాని తర్వాత బీసీ రక్షణ చట్టం అనేటువంటిది ఎన్డీఏ కూటమి మద్దతులో ఆనాడు మద్దతు పలకడం జరిగింది. అదే ప్రక్రియలో ఎన్డీఏ కూటమికి ఇవాళ మేము చెబుతున్నాం, నాకు బీజేపీ నాయకత్వం అనేటువంటి పెద్దల్లో కొంతమంది పెద్ద నాయకత్వం వాళ్ళు ఆ రోజు బీసీ చట్టం అనేటువంటి దాంట్లో మేము ముఖ్య పాత్ర పోషిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దీన్ని త్వరగా అమలు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వాన్ని పెద్దలు డిమాండ్ పెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం బీసీలకు 50% రిజర్వేషన్ చట్టసభల్లో ప్రకటించిన తర్వాతనే మీరు స్థానిక సంస్థ ఎన్నికల్లోకి వెళ్లాల్సి ఉంటుంది. అలా ప్రకటించకపోతే మాత్రం మీకు సమస్య ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ రోజున మా పూలే గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పెద్దలకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ అందరూ కూడా బీసీ సంఘాల నాయకులందరూ కలిసి ఆ మహనీయుడికి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మహిళల కోసం చాలా కృషి చేశారు. మహిళల విద్యాభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి. అందువల్ల ఈరోజు అందరూ కూడా మహిళలు చదువుకొని అన్ని రంగాల్లో కూడా ముందు ఉండగలుగుతున్నారు. మహిళల అభివృద్ధికి ఇంత కృషి చేసిన ఆ మహనీయుడిని ఈరోజు స్మరించుకొని ఆయనకు ఘనంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు మన మదనపల్లి జిల్లా ఏర్పాట్లో కూడా అన్ని సంఘాలు కలిసి కృషి చేసి మదనపల్లి జిల్లాను సాధించినందుకు, అలాగే మన మదనపల్లి జిల్లా ఇచ్చినందుకు గాను మన మదనపల్లి ప్రజల ఆకాంక్షను గుర్తించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మన మదనపల్లి జిల్లాను ప్రకటించినందుకు, అన్ని సంఘాలు కూటమి ప్రభుత్వం ప్రకటించినందుకు అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అందరూ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు మదనపల్లి జిల్లాను సాధించుకోగలిగాము. జిల్లాను ప్రకటించినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మేము ఈ మదనపల్లి ప్రజల తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
అందరికీ నమస్కారములు. రాష్ట్ర బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ మేము బీసీ హక్కుల పోరాట సమితి తరఫున ఇక్కడ మదనపల్లిలో మేము వర్ధంతి జరుపుకుంటున్నాం. మాకు ఇక్కడ బోడెపు రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకుంటూ మాకు ప్రత్యేకంగా బీసీలకు న్యాయం జరుగుతూ ఉందనేది నమ్మకంగా ఉంది. ఎట్లా అంటే మనకు ఇక్కడ మాకు బీసీలకు ఎట్లంటే మదనపల్లి జిల్లా రావటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి జిల్లా అనుకూలంగా. మదనపల్లిలో మేము ఎన్నో సంవత్సరాల నుంచి జిల్లా కోసం పోరాటాలు చేసినాం. రాస్తోక కానీ, రౌండ్ టేబుల్ కానీ అన్ని విధాలుగా పోరాటాలు చేసి జిల్లా ఈరోజు వచ్చేట్టుగా మార్గము వచ్చింది. దీనికి కారకులు అందరూ అన్ని సంఘాల్లో కూడా పోరాటాలు చేశారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈ పోరాటంలో వచ్చిన దానికి ఈరోజు కూటమి ప్రభుత్వం దీన్ని గుర్తించింది. గుర్తించి వాళ్ళు ఇక్కడ మదనపల్లి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఇది పెద్ద రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇక్కడ ఇచ్చేదానికి అనుకూలం ఉంది అనేసి ఇక్కడ జిల్లా బాగుంటుందనేసి ఇచ్చినారు. ఈరోజు ప్రకటించినారు. ప్రకటించి ఈ జిల్లాను ఎంతో ముందుకు తీసుకుపోయేదానికి కూడా వాళ్ళు చెప్పిన విధంగా మాకెంతో ఈరోజు మా బీసీ హక్కుల పోరాట సమితి తరపున మాకు కూడా ధన్యవాదాలు వాళ్ళకి తెలుపుతూ, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మా బీసీ హక్కుల పోరాట తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.